ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్న అక్టోబర్ నెల మూడో వారంలో వృశ్చిక రాశి వారికి మహాయోగం. రాళ్లువేసిన చేతిలోనే పూలు 100% జరగబోయేది ఇదే. అసలు ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల మూడో వారంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసేద్దామండి. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మనస్సౌఖ్యం ఉంటుంది. ఆర్థిక సంబంధిత విషయాల్లో మంచి ఫలితాలు కూడా ఉంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు అనుకూలతని ఇస్తాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మనశ్శాంతి లోపించకుండా జాగ్రత్త పడండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తాయండి. నూతన ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. శాంతంగా వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉంటే మేలు. వ్యాపారంలో శ్రద్ధతో కృషి చేస్తే లాభాలు సాధిస్తారు. వారాంతంలో శుభవార్త కూడా వింటారు. నవగ్రహ స్మరణ మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఫైనాన్స్ పరంగా మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి 2 వారాలు ఆదాయ ప్రవాహం మరియు నెట్వర్క్ల ద్వారా లాభాలు బాగా ఉంటాయి. చివరి 2 వారాల్లో కుటుంబం మరియు వ్యక్తిగత అవసరాల కోసం ఖర్చులు అనేవి పెరగవచ్చు. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు మొదటి 2 వారాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. మూడో వారం నుండి కూడా మీరు మంచి ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. కానీ బడ్జెట్ను కలిగి ఉండండి. కుటుంబ పరంగా మీకు మంచి సమయం అయితే ఉంటుందండి. వివాహం లేదా ప్రసవం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి సమయం మంచి ఫలితం దక్కుతుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. నెలాఖరులో కుజుడు మీ యొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు మీ మాటను మృదువుగా ఉంచండి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి 2 వారాల్లో మీరు జలుబు మరియు రక్తపోటు వంటి రక్త సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. మూడో వారం నుండి కూడా ఆరోగ్యం మెరుగవుతుంది. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి.
వేడి మరియు కంటికి ఒత్తిడిని నివారించండి. సరైన విశ్రాంతి మరియు హైడ్రేషన్ను నివారించండి. వ్యాపార భాగస్వామి గురించి చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలకు మంచి వ్యాపారం అయితే ఉంటుంది. కానీ అడ్డంకులు మరియు పనిభారం కూడా అధికంగానే ఉంటాయి. మూడో వారం నుండి ఆదాయం మెరుగవుతుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే మొదటి 2 వారాల్లో చేయడం మంచిది. తర్వాత అవకాశాలు అనేవి మెరుగ్గా కూడా ఉండకపోవచ్చు. డాక్యుమెంటేషన్ స్పష్టంగా ఉంచండి మరియు నెలాఖరులో దూకుడు చర్యలను నివారించండి. విద్యార్థులకు మంచి సమయం అయితే కనిపిస్తుంది. అవకాశాలు మరియు ఏకాగ్రత కూడా పెరుగుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి ఈ నెల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ద్వితీయార్థాన్ని పునరుచ్చరణ మరియు మ్యాక్ పరీక్షల కోసం ఉపయోగిస్తే మేలు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారి భవిష్యత్తు కూడా ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. శనిదేవుని ప్రభావంతో వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా కొన్ని అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు చేసే పనులలో అనేకమైనటువంటి సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అటువంటి సవాళ్ళను మీరు అధిగమించి విజయం సాధించే ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీరు విజయాన్ని సాధిస్తారు. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మాత్రం మీ కెరియర్ పరంగా పురోగతి అనేది మీకు అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి సంబంధాల్లో అనేకమైన మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వాములు కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మొదటి 6 నెలలు గురుడి ప్రభావంతో మీరు సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో అనుకూలత కనిపిస్తోంది. గురుడు 7వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు అయితే మాత్రం పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలను కూడా కలిగి ఉండవచ్చు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులు చాలా ఖచ్చితమైనటువంటి మనస్తత్వం గలవారుగా ఉంటారు. చిన్నతనం నుండి కూడా వీరు కష్టాలకు అలవాటు పడి ఉంటారు. కనుక ఏ వ్యాపారం చేసినా సరే ఆ వ్యాపారంలో ఎదుగుదలను చూస్తారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అమితమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు కూడా చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితి పెరగడం చేత ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కానీ కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా కనిపిస్తాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఈ విధంగా గౌరవించాలి కూడా వీరికి బాగా తెలుసు. బాల్యం నుండి వీరు సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.